మతం మనుషులు తయారు చేసుకున్నది, ధర్మం దేవుడు తయారు చేసింది. మతం మధ్యలోనే ముగిసిపోతుంది, ధర్మం ఇహపర లోకాల్లో మన వెంట నిలుస్తుంది. మతం మనుషుల్ని విడగొడుతుంది, ధర్మం మనుషుల్ని ఒక్కటి చేస్తుంది. ఎందుకంటే ధర్మం దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటిది కాబట్టి, దేవుడు ఒక్కడైన సత్యాన్ని చెబుతుంది కాబట్టి మనుషులందరూ ఒకటవుతారు. మతం ఏం చేస్తుంది? మీ మతం వేరు, మా మతం వేరు, మీ దేవుడు వేరు, మా దేవుడు వేరు అని చెప్పేసి మనల్ని మతం విడగొడుతుంది, ముక్క ముక్కలు చేస్తుంది. కానీ ధర్మం అందరినీ కలుపుతుంది. మరి ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే దేవుడు ఒక్కడే, ఆ ఒక్క దేవుణ్ణి ఆరాధించాలి. మహనీయులు శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, సాయిబాబా, ముహమ్మద్, జీసస్ వీళ్ళందరూ మహనీయులు, వీళ్ళను గౌరవించాలి. ఇక తల్లిదండ్రుల సేవ చేయాలి, ఇరుగు పొరుగు వారి యొక్క హక్కులు నెరవేర్చాలి. ఈ మూడు కలిపే ధర్మం. ఇది ఎవరికైనా ఒకటే. ధర్మో రక్షతి రక్షితః. Thank you very much.